నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రాజుబాబు అండి.
మీరు మన హిందూ సనాతన ధర్మంలో మీరు ఎప్పటి నుంచి పాల్గొంటున్నారు?
మేము ఈ హిందూ సనాతన ధర్మంలో ఈ సంస్థ స్టార్టింగ్ నుంచి ఉన్నామండి. క్రైస్తవ మతం వాళ్ళు రాకుండా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సంస్థలో జాయిన్ అయ్యామండి. 5 సంవత్సరాలు అవుతుంది సుమారుగా.
మీరు హిందూ ధర్మానికి ఉన్న ప్రాముఖ్యత కానీ, అందులో ఉన్న విధి విధానాలు కానీ ప్రజల్లో ఏం చెప్తున్నారు గ్రామాల్లోకి వెళ్ళి ఏంటి?
అంటే మనం క్రైస్తవ మతాలు మారిపోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటి? మన హిందూ ధర్మమే మనకి సనాతన ధర్మం. మన పూర్వీకుల కాడి నుంచి మన సాంప్రదాయాలు, మనకి సాంప్రదాయాలే మనకి ముఖ్యం. మనకి ఈ ధర్మం మారిపోయిన కాడి నుంచి, మనకి వేరువేరుగా మన తల్లిదండ్రులు చూసుకోవడం కానీ, మన సాంప్రదాయాలు పూర్వీకులు మనకి ఇచ్చిన చెప్పినటువంటి సాంప్రదాయాలు ఏమీ అంతరించిపోతున్నాయని చెప్పేసి ముఖ్యంగా ఇందులోకి ఈ సనాతన ధర్మాన్ని మీరు మర్చిపోవద్దు. ఈ సనాతన ధర్మం తర్వాతే మనకి మిగతావన్నీ. ఈ సనాతన ధర్మాన్ని మర్చిపోవద్దు. ఉన్న మతాలను మనం దగ్గరికి తీసుకురావద్దు. దయచేసి మీరు అందరూ ఈ సనాతన ధర్మాన్ని నడిపించుకోండి. మన సాంప్రదాయాలను మాత్రం ఎవరు వదలొద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సార్. పిల్లలకి కూడా ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది కాబట్టి ఇప్పుడు పిల్లలకి కూడా మన సనాతన ధర్మాన్ని విషయం గురించి, మన సాంప్రదాయాల గురించి చెప్పడం జరుగుతుంది సార్.
ప్రస్తుతానికి మీరు 5 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు ఇందులో మీరు ఇన్వాల్వ్ అయ్యి. సో ఈ 5 సంవత్సరాల్లో ఓవరాల్గా మీరు ఎన్ని గ్రామాలు తిరిగి ఉంటారు?
మా మండల స్థాయిలో అయితే మా గ్రామం మా 24 గ్రామాలండి. ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తున్నామండి.
గ్రామంలో ఇన్ని గ్రామాల్లోనూ మీరు చెప్పేటప్పుడు అటు నుంచి వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
రెస్పాన్స్ అయితే క్రిస్టియన్స్ మతాలని కూడా వదిలేసి మన హిందూ ధర్మంలోకి తీసుకురావడం జరిగిందండి. చాలా గ్రామాల నుంచి వెనక్కి తీసుకురావడం జరిగింది. రెస్పాన్స్ అయ్యే కదా సార్ మాకు మా మతంలోకి హిందూ.
ఎంతమంది రావచ్చు మీ అంటే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎంతమందిని కూడగొట్టి ఇందులో మార్పు చేశారు?
ఇంచుమించుగా 2000 మా క్రైస్తవుల్ని మా ధర్మం హిందూ ధర్మంలోకి తీసుకురావడం జరిగిందండి.
సో మీరు ఇక్కడ లోకల్గా కోటవట్లే కాబట్టి ఈ 24 పంచాయతీలు, మీరు ఇంకా అదర్ గ్రామాల్లో ఎక్కడికైనా వెళ్ళారా?
అదర్ గ్రామాల్లోకి వెళ్ళలేదండి, మా మండల ఆ గ్రామంలోనే తిరుగుతున్నాం సార్. అదర్ గ్రామంలో ఏదైనా మీ హిందూ ధర్మంగా ఎక్కడికైనా రమ్మంటే వెళ్తున్నాం తప్ప వేరే గ్రామాలు అంటే మా మండలంలో తప్ప వేరే పైకి వెళ్ళలేదు సార్.
మరి ఇలాగ మీరు మొత్తంగా ఓవరాల్గా ఎంతమంది ఇందులోకి కన్వర్ట్ అయ్యారు?
మా సభ్యులండి, మా కన్వీనర్లు, మా కన్వీనర్లు అయితే ఇంచుమించుగా ఇంచుమించుగా 5గురు 10 మంది దాకా ఉన్నాం సార్ మా మండలంలో.
మీకు ఏమైనా మీటింగ్లు కానీ లేకపోతే ఒక సమూహం కానీ?
మేము నెలకి నెలకి 1-2 సార్లు మీట్ అవుతాం సార్. ఇవి చెప్పాలా ప్రజలకి, జనాలకి, మన ధర్మంలో ఉన్న వాళ్ళకి ఇవి చెప్పాలా ఇవి చెప్పాలని చెప్పేసి మేము మాట్లాడుకుంటాం.
సో మీరు హిందూ ధర్మానికి ఎందుకు గౌరవించి ఇందులో రావాలని అనిపించింది?
పూర్వం నుంచి ఉన్న ధర్మం ఏంటంటే మన హిందూ ధర్మమే. పూర్వం నుంచి మా పెద్దల దగ్గర నుంచి మా హిందూ ధర్మం అంటే మాకు ఇష్టం. ఆ విషయమయ్యే మా పిల్లల్ని కూడా ఏ విధంగా కూడా మీరు వేరే మతాల్లోకి చూడొద్దని చెప్పేసి మా కుతూహలం.
రానున్న రోజుల్లో మీరు ఎంతవరకు తీసుకెళ్ళగలరు, ఏమనుకుంటున్నారు?
మా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. మా తరం కాకుండా మా వెనకాతలు ఉన్న తరాన్ని కూడా మాలాగా చేయమని చెప్పేసి మేము ప్రాధేయపడుతున్నాం. దీన్ని ముందు తీసుకెళ్లాలనే మేము అందరినీ వేడుకుంటున్నామండి.
మీ వెనుక మీతో పాటు నడిచే సత్యనారాయణ మీకు ఎలా గైడెన్స్ ఇస్తున్నారు, ఏం చెప్తున్నారు?
ఆయన ఇచ్చిన గైడెన్స్ మూలనే మేము ఇంత స్పీడ్గా తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఆయన గైడెన్స్ మూలనే మేము స్పీడ్గా ఈ జనాల్లోకి వెళ్ళడం, మాకు మేము ఆయన సంప్రదించినా మేము ఫోన్ చేసినా ఆయన మాకు సహకరించడం గట్రా చేస్తున్నారు కాబట్టి మేము ఈ రకంగా చేయడం జరుగుతుంది.